ఊరుకుంద రోడ్లో సాయిబాబా ఆలయం సమీపంలో ఓ ఇంట్లో దొంగతనానికి పాల్పడిన దొంగలను అరెస్ట్ చేసిన కోసిగి పోలీసులు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఈ నెల 6వ తారీఖు జొల్లు లీలావతి మధు దంపతుల ఇంట్లో దొంగతనం జరిగింది. వారు కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే అప్పటి నుండి కోసిగి ఎస్ఐ హనుమంత్ రెడ్డి మరియు సిబ్బంది సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. అయితే కర్ణాటక రాష్ట్రానికి చెందిన దొంగలుగా గుర్తించి వారి కదలికలపై నిఘా ఉంచి ఆదివారం మధ్యాహ్నం ఆల్వీ రోడ్లో కందుకూరు క్రాస్ వద్ద దొంగలను అరెస్ట్ చేశారు. అనంతరం ఆదివారం సాయంకాలం కోసిగి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నందు సిఐ మంజునాథ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అందులో దొంగతనానికి గురైన సొత్తు 2.5 తులాలు బంగారం, 20 తులాల వెండి ఆభరణాలు మరియు 6,300 రూపాయలు మరియు దొంగతనానికి ఉపయోగించిన సైకిల్ మోటార్ను స్వాధీనం చేసుకున్నట్టు వారు వెల్లడించారు. దొంగలు నరసప్ప, పరశురామ వీరిపై కర్ణాటక రాష్ట్రం రాయచూర్లో మర్డర్ కేసులు, పలు దొంగతనాల కేసులు ఉన్నట్టు సిఐ మంజునాథ్ పేర్కొన్నారు. అనంతరం వేగంగా కేసును ఛేదించిన ఎస్ఐ హనుమంత్ రెడ్డిను మరియు వారి సిబ్బందిని, కానిస్టేబుల్ నజీర్ను, శ్రీనివాసులను, లక్ష్మీనారాయణను, శ్రీనివాసులను కోసిగి సిఐ మంజునాథ్ అభినందించారు.
కుసిగి గ్రామంలో 6/10/2025 తేదీన అనగా ఈ నెలలో జొల్లు లీలావతి అనే వాళ్ళ ఇల్లు ఉరుకుంద రోడ్లో ఉంది. ఆ ఉరుకుంద రోడ్లో ఉన్నటువంటి ఇంటిలో గుర్తు తెలియని వ్యక్తులు ఆ రోజు రాత్రి ఇంట్లో దొంగతనం చేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి 25 గ్రాముల బంగారు, 20 గ్రాముల యొక్క వెండి ప్లస్ ఒక ఎంత డబ్బులు 20,000 రూపాయల డబ్బులు పోయినాయని చెప్పి మనకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ యొక్క కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి మన కోసిగి ఎస్ఐ హనుమంత్ రెడ్డి గారు వారి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా నియర్ బై ఉన్నటువంటి సీసీ కెమెరాలు ప్లస్ ఇతరత్ర మనకు టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా కలెక్ట్ చేసుకుంటా వచ్చేసి ఈ యొక్క నేరానికి సంబంధించినటువంటి ముద్దాయిల యొక్క సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఆ యొక్క సమాచారం మేరకు ఈ దినం కందుకూరు గ్రామం యొక్క క్రాస్ వద్ద మధ్యాహ్నం 3:30 గంటల సమయంలో వాళ్ళ యొక్క నేరస్తుల యొక్క మనకి సమాచారం మేరకు అక్కడ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేసి అక్కడ అనుమానాస్పదంగా వచ్చినటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని మోటార్ సైకిల్ పై వస్తుండగా వాళ్ళని స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ యొక్క ఐడెంటిటీని అంతా కూడా చెక్ చేసుకుని ఇచ్చేసుకుంటే వాళ్ళు ఏదైతే ఇక్కడ 6/10/2025 తేదీలో ఉరుకుంద రోడ్లో ఉన్నటువంటి దొంగతనం చేసిన కేసులో ముద్దాయిలుగా వాళ్ళని గుర్తించడం జరిగింది. సో వాళ్ళ యొక్క పేర్లు వచ్చేసి ఒకడు అంజనేయ, ఇంకొక అతను పరశురామ్ అని చెప్పేసి ఇదైంది. సో వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఈ యొక్క దొంగతనానికి పాల్పడినారో 25 గ్రాములకు సంబంధించినటువంటి బంగారు ఆభరణాలు, 20 గ్రాములకు సంబంధించినటువంటి వెండి ఆభరణాలు కూడా స్వాధీనం చేసుకోవడం అయినది. అదేవిధంగా 20,000 రూపాయలకు గాను వాళ్ళంతా కొంత ఖర్చు పెట్టుకోగా వాళ్ళ వద్ద నుంచి 6,300 డబ్బులు కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా కర్ణాటక రాష్ట్రం రాయచూరు గ్రామానికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళిద్దరి మీద కూడా పలు కర్ణాటక అండ్ ఆంధ్రాలో సంబంధించినటువంటి దీంట్లో చాలా కేసులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ యొక్క పరశురామ్ A1 యొక్క దీనికి సంబంధించి చూస్తే ఇతని మీద 9 దొంగతనం కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఒక మర్డర్ కేసు కూడా ఉంది. అదేవిధంగా A2 యొక్క పరశురామ్ యొక్క నేపథ్యం నేర చరిత్ర చూస్తే అతని మీద కూడా 3 దొంగతనం కేసులు, ఒక మర్డర్ కేసు ఉంది. సో వీళ్ళంతా కూడా మూవ్మెంట్ చేసుకుంటా ఉండి ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో అలాంటి వాటిని ఎంచుకునేసి అప్పటికప్పుడు నైట్ నేరం చేయడము, అదేవిధంగా ఉన్నటువంటి సొత్తుని తీసుకుని పోయేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళు ఎటువంటి క్లూలు లభించుకోకుండా ఉండే విధంగా గ్లౌజులు ఉపయోగించడం అలాంటివన్నీ కూడా చేశారు. బట్ అయినప్పటికీ మనం ఏదైతే ఉన్నామో ఉన్నటువంటి ఒక టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఎస్ఐ గారు వారి సిబ్బంది అంతా కూడా టీం ఏర్పాటు చేసుకునేసి ముద్దాయిల యొక్క ఆచూకీ కనుక్కునేసి వారిని ఈరోజు అరెస్ట్ చేయడం అనేది, అదేవిధంగా వాళ్ళకి రిమాండ్ చేయడం అనేది. వాళ్ళు ఏదైతే మోటార్ సైకిల్లో వచ్చి ఈ నేరానికి పాల్గొన్నారో ఆ మోటార్ సైకిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మా కర్నూలు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు డిఎస్పీ ఎమ్మిగనూరు గారి మేడం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క టీం పనిచేసి వీరిని ఈ దినం అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించి ఏదైతే ప్రాపర్టీ పోయిందో ఆ ప్రాపర్టీని ఆల్మోస్ట్ 90% ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. Manjunath, inspector, Kosigi circle.